భారత్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గగన్యాన్ అంతరిక్ష ప్రాజెక్టులో ఇస్రో మరో ముందడుగేసింది. క్రూ మాడ్యూల్కు సంబంధించిన తొలి ఇంటిగ్రేటెడ్ ఎయిర్ డ్రాప్ టెస్టును విజయవంతంగా నిర్వహించింది. మానవ సహిత అంతరిక్ష ప్రయోగాల సమయంలో వ్యోమగాములు భూమికి సురక్షితంగా తిరిగొచ్చేందుకు దీన్ని ఉపయోగిస్తారు. మాడ్యూల్ భూ వాతావరణంలోకి ప్రవేశించిన తర్వాత దాని వేగ నియంత్రణ, ల్యాండింగ్ విషయంలో పారాషూట్ వ్యవస్థ కీలక పాత్ర పోషిస్తుంది. సంక్లిష్టమైన ఈ వ్యవస్థ పనితీరును పరిరక్షించడమే లక్ష్యంగా ఈ ప్రయోగం చేపట్టినట్లు సమాచారం. వాయుసేన, నౌకాదళం, డిఆర్డీఓ, కోస్ట్ గార్డుల సంయుక్త సహకారంతో ఈ పరీక్షను ఇస్రో శ్రీహరికోటలో చేపట్టింది. ఈ ప్రయోగంలో భాగంగా మాడ్యూల్ నమూనాను హెలికాప్టర్ సాయంతో ఆకాశంపైకి తీసుకెళ్లి కిందకు జారవిడిచారు. పారాషూట్ల సాయంతో ఆ మాడ్యూల్ వేగాన్ని తగ్గించుకుంటూ సముద్ర జలాల్లో సురక్షితంగా దిగింది. భారత వ్యోమగాములను అంతరిక్షంలోకి పంపే లక్ష్యంతో చేపట్టిన గగన్యాన్ మిషన్లో భాగంగా ఇస్రో అనేక పరీక్షలు నిర్వహిస్తోంది. జులైలో సర్వీస్ మాడ్యూల్ ప్రొపల్షన్ సిస్టమ్కు సంబంధించి రెండు టెస్టులను విజయవంతంగా చేపట్టింది. రెండు వేల ఇరవై ఏడులో తొలి మానవ సహిత అంతరిక్ష యాత్ర నిర్వహించనున్నట్లు కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ ఇటీవల తెలిపారు. ఈ ఏడాది డిసెంబర్లో తొలి టెస్ట్ ఫ్లైట్ చేపట్టి వ్యోమమిత్ర అనే రోబోను అంతరిక్షానికి పంపనుంది. తాజాగా క్రూ మాడ్యూల్కు తొలి ఎయిర్ డ్రాప్ టెస్టును విజయవంతంగా చేపట్టిన ఇస్రో సైంటిస్టులు దీనికి డిసెంబర్ లోపు మరికొన్ని పరీక్షలు నిర్వహించనున్నారు.